జై శ్రీరామ్, జై కృష్ణ. మీ ఎక్స్ పాస్టర్ సిహెచ్ ఆనంద్ మరొక వీడియోతో మీ ముందుకు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఆర్థికంగా సపోర్ట్ చేయండి. మన సనాతన యొక్క ధర్మాన్ని ధర్మాన్ని ప్రచారం చేయడానికి నా క్రైస్తవ అనుభవ సాక్ష్యాన్ని అనేకమైన గ్రామాల్లో ఇతరులతో పంచుకొని హిందువుల్ని మేల్కొల్పుతూ క్రైస్తవుల్ని క్రైస్తవుల్లో క్రైస్తవంలో ఉన్నటువంటి చిక్కుకున్నటువంటి కొంతమంది వాళ్ళని విడిపించి తిరిగి మన సనాతన వైపుగా నడిపించడానికి మనకి ఒక సెకండ్ హ్యాండ్ వెహికల్ కావాలని కోరుతూ కో చెప్పడం జరిగింది. ఎవరైనా సపోర్ట్ చేయగలిగితే కింద యూపీఐ ఐడి ఉంది, బ్యాంక్ డీటెయిల్స్ ఉన్నాయి, తప్పకుండా ఆర్థికంగా సపోర్ట్ చేయండి, మన ధర్మాన్ని కాపాడండి. చాలామంది మతానికి మత మార్పిడికి గురయ్యి చిక్కుకొని నాశనం అవుతూ ఉన్నారు. జై శ్రీరామ్. వీడియోలోకి వెళ్ళిపోదాం. యేసుకి పెళ్ళి ఎప్పుడు అయ్యింది? మగ్దలేని మరి ఎవరు? ఆమెకి మొదట యేసు ఎందుకు కనిపించాడు? ఇందులో ప్రధానంగా మూడు ప్రశ్నలు ఉన్నాయి కదా. యేసుకి మ్యారేజ్ అయిందా? ఎస్, నో. మనం చూసినట్లయితే బైబిల్లో ఎక్కడ కూడా యేసు మ్యారేజ్ విషయం ప్రస్తావన లేదు. యూదులు యేసుకి ఇచ్చినటువంటి బిరుదులు ఏంటంటే, ఒకటి అబద్ధ ప్రవక్త, రెండు మతద్రోహి, మూడు దైవద్రోహి, నాలుగు వ్యభిచారం వల్ల పుట్టినవాడు, ఇంకా దయ్యములకు అధిపతి అని చెప్పి యూదులు యేసుక్రీస్తునకు ఇచ్చినటువంటి బిరుదులు ఇవి. బైబిల్ ఎక్కడ కూడా యేసు యేసుకు మ్యారేజ్ అయినట్లు ప్రస్తావన రాయబడలేదు. అయితే యేసు పన్నెండు సంవత్సరాల నుండి ముప్పై సంవత్సరాల వరకు ఆయన జీవితం గురించిన హిస్టరీ క్రొత్త నిబంధనలో రాయబడలేదు. కనుక యేసుకు మ్యారేజ్ అయ్యిందా లేదా ఆ ప్రశ్న ప్రశ్నగానే బైబిల్లో మిగిలిపోయింది. ఎక్కడ కూడా యేసును గురించిన స్పష్టత లేదని మీకు నేను తెలియజేస్తున్నాను. రెండవదిగా మగ్దలేని మరియ ఎవరు? మగ్దలేని మరియ ఎవరు? మత్తయి సువార్త పదిహేను అధ్యాయము ముప్పై తొమ్మిదిలో మగ్దల మగ్దల నగర ప్రస్తావన ఉన్నది. గలిలయ సముద్రానికి పశ్చిమ తీరాన మగ్దల పట్టణం ఉన్నది. ఆ నగర ఆ నగరవాసి కావున మరియాను మగ్దలేని మరియా అని పిలువబడింది అన్నారు. ఆమె ధనవంతురాలు, సిరి సంపదలు కలిగినటువంటి స్త్రీ అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈమె యేసుక్రీస్తుకి ఎలా ఎలాగా పరిచయం అంటే ఏడు దురాత్మల నుండి విడుదల పొందినట్లుగా బైబిల్ రాసింది. ఈమెకి ఏడు దయ్యాలు పెట్టినట్లుగా, ఆ దయ్యాలు పెట్టినటువంటి ఈమె ఆయన దగ్గరికి వెళ్ళి ఏడు దయ్యాల నుంచి విడుదల పొందినట్లుగా బైబిల్ చెప్తా ఉంది. రెండో అంశం మగ్దలేని మరి ఎవరో చూసాము, యేసుకి మ్యారేజ్ అయిందా లేదా గురించి తెలుసుకున్నాం. మూడోది ఏంటంటే మగ్దలేని మరియకి మాత్రమే యేసు ఎందుకు కనిపించాడు? మగ్దలేని మరియకు మాత్రం యేసు ఎందుకు కనిపించాడు? ఇదొక ప్రశ్న. ఈ ప్రశ్నలోని తల్లి మరియకు కనిపించవచ్చు కదా, తమ్ముళ్ళకు కనిపించవచ్చు కదా, చెల్లెళ్ళకు కనిపించవచ్చు కదా, విశ్వాసులకు కనిపించవచ్చు కదా, పన్నెండు మంది శిష్యులకు కనిపించవచ్చు కదా, మత పెద్దలకు కనిపించవచ్చు కదా, యూదులకు కనిపించవచ్చు కదా, సామాన్యమైనటువంటి ప్రజలకు కనిపించవచ్చు కదా కదా వీ వీళ్ళందరికీ ఎప్పుడు కనిపించాడంటే తర్వాత కనిపించినట్లు, ఫస్ట్ మగ్దలేని మరియకి కనిపించిన తర్వాత మిగతా వాళ్ళందరికీ కనిపించినట్లుగా కొత్త నిబంధన చరిత్ర చెప్తా ఉంది. యేసుకి మగ్దలేని మరియ భక్తురాలుగా నేటి క్రైస్తవులు చాలా కథలు అల్లారు కదా. యేసుకి మగ్దలేని మరియ మంచి భక్తురాలు, మంచి పరిచర్య చేసింది, మంచి సాక్ష్యం పొందింది, మంచి వ్యక్తి ఉన్నటువంటి వ్యక్తి మగ్దలేని మరియ అని చెప్పి నేటి క్రైస్తవులు మగ్దలేని మరియ మీద చాలా కథలు అల్ల అల్లడం మనం చూసాం. కానీ యేసు మూడవ దినాన్న లేచాక మగ్దలేని మరియకు కనిపించడంలో ప్రశ్న ఉదయించింది, కానీ ప్రశ్నకు జవాబు దొరకలేదు. సహజంగా నా తమ్ముడు చనిపోయినప్పుడు తిరిగి లేచాక, అంటే ఆయన మూడవ దినాన్న, నా తమ్ముడు చనిపోయినాక మూడవ రోజు తన భార్య అయినటువంటి రూతుకు కనిపించ రూతుకు కనిపించాడని అని చెప్పడం జరిగింది. హైదరాబాదులోని లీలావతి లీలావతి ఆమె భర్త చనిపోయినప్పుడు మూడో దినాన్న ఆమెకి లీల ఆమెకి కని లీలావతి అనబడినటువంటి ఆమెకి తన భర్త మూడో రోజున కనిపించినట్లుగా నాకు చెప్పడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే భర్తలను కోల్పోయినటువంటి స్త్రీలు మూడవ దినాన్న తమ భర్త ఆత్మలను కళ్ళార చూడడం నేను వాళ్ళ సాక్ష్యాలు నేను విన్నాను. హిందువుల్లో విన్నాను, క్రైస్తవుల్లో విన్నాను.
తెలుసుకున్నాను. భర్త భార్యకు మాత్రమే కనిపిస్తాడు మొట్టమొదటగా, తర్వాత అందరికి కనిపిస్తాడు. ఇక్కడ మగ్దలేని మరియ యేసుక్రీస్తు గురించి మనం చూసినట్లయితే మొట్టమొదటగా మగ్దలేని మరియకు మాత్రమే ఆయన కనిపించాడు. ఇంతకీ మగ్దలేని మరియకి యేసుకు ఉన్నటువంటి సంబంధం ఏంటి అని ప్రశ్న ప్రశ్నగానే ఉండిపోయింది. ఆయన పెళ్ళి అయిందా లేదా ప్రశ్న ప్రశ్నగానే ఉండిపోయింది. జై శ్రీరామ్ కదా. మగ్దలేని మరియకి మొట్టమొదట కనిపించడంతో ప్రశ్న ఉదయించింది. ఆ ప్రశ్నకు సమాధానం బైబిల్లో లేదు. యేసుకి మ్యారేజ్ అయిందా లేదో కూడా లేదు. కానీ నేడు శాస్త్రవేత్తలకు యేసుక్రీస్తుకి పెళ్ళి అయిందని చెప్పి అనేకమైన పుస్తకాలు దొరికాయట. అవన్నీ కూడా యూదులు చింపేశారు. యూద క్రైస్తవులు చింపేశారు. ఆ యొక్క హిస్టరీ అంతా కూడా పెళ్ళైనట్టు రాయబడిందంట. ఆయనకి భార్య ఉన్నట్టు పిల్లలు ఉన్నట్టు కూడా కొన్ని పుస్తకాలు దొరికినప్పుడు అవన్నీ చింపేసి అవన్నీ కాల్ చేశారట. ఎందుకంటే బైబిల్లో లేనటువంటి విషయాల్ని కొంతమంది బుక్స్ ప్రింట్ చేయించడంతో వాటిని నాశనం చేశారట. జై శ్రీరామ్. బైబిల్లోనే ఆయనకు సంబంధించిన డేటా సరిగ్గా లేదు కనుక యేసుక్రీస్తు ఆమెకు కనిపించడంలోనే ప్రశ్న తలెత్తింది. ఆ ప్రశ్నకి సమాధానం ఇంతే. జై శ్రీరామ్. మరొక వీడియోలో కలుద్దాం. Thank you.